Hello friends, welcome back to my channel Nikhil Autotech. Friends, KTM నుంచి రీసెంట్గా Duke 160 అయితే లాంచ్ అయింది. ఈ వీడియోలో ఆ బైక్ గురించి ఇన్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేయలేదా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, KTM Duke 160 ఒక మంచి అఫోర్డబుల్ నేకెడ్ స్ట్రీట్ ఫైటర్ అని చెప్పొచ్చు. KTM company ఈసారి ఎటువంటి కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. ప్రైస్ విషయంలో కానీ పర్ఫార్మెన్స్ విషయంలో కానీ ఈ బైక్తో అదరగొట్టేసింది. ఫ్రెండ్స్, ఈ బైక్ ఇంజన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో మనకి 164.2 cc 4 stroke liquid cool engine అయితే యూజ్ చేశారు. ఈ ఇంజన్ అనేది మనకి Duke 200ని బేస్ చేసుకొని డిజైన్ చేశారు. ఈ ఇంజన్ 19 HP maximum పవర్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. 15.4 న్యూటన్ మీటర్ మ్యాక్సిమం టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. KTM company ఏం చెప్తుందంటే ఈ బైక్ అనేది అన్ని 160cc బైక్స్తో కంపేర్ చేస్తే పవర్ అండ్ టార్క్ విషయంలో పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్గా ఉంటుందని చెప్తుంది. ఒకవేళ మీకు 160cc సెగ్మెంట్లో ఒక మంచి పర్ఫార్మెన్స్ బైక్ కావాలనుకుంటే ఈ బైక్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ బైక్ అనేది కేవలం మనకి 147 kgsతో అయితే వస్తుంది. KTM చెప్పినట్లుగా ఇది best power to weight ratio ఉందని చెప్పొచ్చు. నెక్స్ట్ ఈ బైక్ సస్పెన్షన్ అండ్ ఫ్రేమ్ విషయానికి వస్తే ఈ బైక్లో మనకి స్ప్లిట్ ట్రైలీస్ ఫ్రేమ్ అయితే యూజ్ చేశారు. నెక్స్ట్ సస్పెన్షన్ విషయానికి వస్తే ఫ్రంట్లో మనకి WP apex folks అయితే యూజ్ చేశారు. రేర్లో చూసినట్లయితే సింగిల్ మోనోషాక్ సస్పెన్షన్ అయితే యూజ్ చేశారు. నెక్స్ట్ ఈ బైక్ బ్రేక్స్ విషయానికి వస్తే ఈ బైక్లో మనకి డ్యూయల్ ఛానల్ ABS అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా ఫ్రంట్లో మనకి 320 mm లార్జ్ డిస్క్ బ్రేక్ అయితే ఇస్తున్నారు. రేర్లో చూసినట్లయితే 230 mm డిస్క్ బ్రేక్ అయితే ఇచ్చారు. ఈ బైక్ పర్ఫార్మెన్స్ కోసమే కాకుండా సేఫ్టీ విషయంలో కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ బైక్ వీల్స్ విషయానికి వస్తే ఈ బైక్లో మనకి 17 ఇంచ్ అలాయ్ వీల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఫ్రంట్లో 110 mm సెక్షన్ టైర్ అయితే యూజ్ చేస్తున్నారు. రేర్లో 140 mm సెక్షన్ టైర్ అయితే యూజ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఈ బైక్ ఫీచర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో మనకి లాట్ ఆఫ్ ఫీచర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బైక్లో 5 ఇంచ్ LED screen అయితే ఇస్తున్నారు. ఇందులో మనకి రైడర్స్కి సంబంధించిన ఆల్ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తుంది. అంతేకాకుండా ఈ బైక్లో మనకి ఆల్ LED lights అయితే ఇస్తున్నారు. మెయిన్గా హెడ్ లైట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో మనకి ఓల్డ్ 390లో ఏదైతే హెడ్ లైట్ ఉందో అదే ప్రెసెంట్ Duke 200లో ఏదైతే హెడ్ ల్యాంప్ ఉందో అదే హెడ్ ల్యాంప్ ఈ బైక్లో అయితే ఇస్తున్నారు. ఇది ఒక హైలైట్ ఫీచర్గా చెప్పొచ్చు మనం. ఈ హెడ్ లైట్ ఇవ్వడం వల్ల బైక్ అయితే చాలా అగ్రెసివ్ అండ్ స్పోర్టీ లుక్తో కనిపిస్తుంది. సో KTM company అయితే Duke 125ని RC 125ని ఆపేసి సడన్గా Duke 160ని లాంచ్ చేయడానికి రీజన్ ఏంటో తెలుసా? KTM company ఈసారి మిడిల్ క్లాస్ వాళ్ళని అయితే టార్గెట్ చేస్తుంది. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అన్నీ కావాలండి, పర్ఫార్మెన్స్ కావాలి, మైలేజ్ కావాలి, మళ్ళీ అఫోర్డబుల్ ప్రైస్లో కావాలి. ఇవన్నీ ఒక్క బైక్లో ఇంటిగ్రేట్ చేసి KTM company అయితే లాంచ్ చేసింది. మీకు 160cc సెగ్మెంట్లో ఒక మంచి ప్రీమియం బైక్ కావాలనుకుంటే ఈ బైక్ అయితే మీరు తీసుకోవచ్చు. అన్ని బాగానే ఉన్నాయి కానీ ఈ బైక్ ప్రైస్ ఎంత భయ్యా అని నన్ను అడిగితే మీకు బైక్ ప్రైస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో నాకు ఆన్ రోడ్ ప్రైస్ అని కామెంట్ చేయండి, నేను ప్రైస్తో రిప్లై అయితే ఇస్తాను. ఈ బైక్ షోరూమ్ రాగానే ఈ బైక్ సంబంధించిన walk around review, ride review కూడా చేస్తాను. అవన్నీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. See in the next video. This is Nikhil signing off. Bye bye.